ఇటీవల కేరళలో పాఠశాలలకు వెళ్లిన teacher హత్యకు గురైంది. ఆమెపై దాడి చేసి చంపేసి పూడ్చిపెట్టారు. ఉదయం స్కూలుకు వెళ్లిన ఆమె సాయంత్రమైనా ఇంటికి రాకపోవడంతో ఆమె భర్త, కుటుంబ సభ్యులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. దర్యాప్తు చేపట్టిన పోలీసులకు teacher శవమై లభించింది. కాగా పోలీసుల విచారణలో సంచలన విషయాలు వెలుగులోకొచ్చాయి. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం సౌందర్యవతి అయిన నందినికి రీల్స్ చేయటం ఒక వ్యసనంగా మారింది. రీల్స్ చేయటం మానుకోవాలని నందిని భర్త లోకేష్ అనేకసార్లు హెచ్చరించినా ప్రయోజనం లేకపోయింది. దాంతో ఆయన మిన్నకుండిపోయారు. ఈ క్రమంలో నందినికి రెండేళ్ల కిందట మేలుకోటుకు చెందిన నితీష్ అనే యువకుడు పరిచయమయ్యాడు. అక్కా అంటూ ఆప్యాయంగా పలకరించేవాడు. హత్య తర్వాత నితీష్ కనిపించకుండా పోయాడు. పరారీలో ఉన్న అతన్ని పోలీసులు అరెస్ట్ చేశారు. శనివారం బడి ఒంటిపూట కావడంతో మధ్యాహ్నం స్కూల్ నుంచి ఇంటికి వెళ్తున్న సమయంలో నితీష్ ఎదురయ్యాడు. ఆమెను యోగనరసింహస్వామి కొండ వెనక్కి తీసుకెళ్లి దాడి చేసి హత్య చేశాడు. అక్కా అంటూ చేరువైన నితీష్ గత కొద్ది రోజులుగా ఆమెను చెడు దృష్టితో చూడటం మొదలుపెట్టాడని పోలీసులు వివరించారు. అక్క తమ్ముళ్లా ఇద్దరూ కొన్ని రీల్స్ కూడా చేశారు. అలా వద్దు, ప్రేయసీ ప్రియుల్లా రీల్స్ చేద్దామని చెప్పానని, అందుకామె ఒప్పుకోలేదని చెప్పాడు. ఆమెంటే ఇష్టం ఏర్పడటంతో ఓసారి ఆమెను తాకానని, ఆ చేష్టల్ని ఆమె అడ్డుకుని తనను హెచ్చరించిందని, ఈ విషయం ఎక్కడ బయటపడుతుందోనన్న భయంతోనే ఆమెను హత్య చేశానని నిందితుడు అంగీకరించాడని పోలీసు అధికారులు వివరించారు. హత్య జరిగిన రోజు వారిద్దరూ గొడవ పడుతున్న దృశ్యాలను కొండపై నుంచి ఒక పర్యాటకురాలు వీడియో తీసిందని పోలీసులు తెలిపారు. ఆ వీడియోని ఆమె పోలీసులకు అందజేసింది. అందులో నిందితుడున్నాడు. నిందితుడి కుటుంబ సభ్యులు రాజకీయాలతో సంబంధం ఉన్నవారు కావడంతో ఆచితూచి దర్యాప్తు కొనసాగించారు పోలీసులు. ఓ సందర్భంలో పోలీసులను డబ్బుతో దారి మళ్లించేందుకు నిందితుడు చివరి వరకు విఫలయత్నం చేశాడని వివరించారు. నిందితుడి నుంచి మరిన్ని వివరాలు రాబట్టేందుకు పోలీసులు విచారణ తీవ్రం చేశారు.